సంతోషపడిపోతుంది? రాజు చనిపోయాడని తెలిసి మరొకరితో ఏదైనా వ్యవహారం నడిపిస్తుందా? ఈ ఒక్క ఛాన్స్ చాలు కదా కావ్యని ఇంట్లోంచి బయటకు గెంటేయడానికి అని చెప్పి రుద్రాని చాటుగా చూస్తూ ఉండగానే ఏంటి మమ్మీ అనగానే కావ్య ఎవరితోనో చాటింగ్ చేస్తుంది, తెగ సంతోషపడిపోతుంది. ఆ మనిషి ఎవరన్న విషయం తెలుసుకోవాలి అనగానే ఎలా తెలుసుకుంటాం మమ్మీ అని చెప్పనేసరికి చాట్ చేస్తున్నారంటే కలుస్తారు కదా, రేపు ఖచ్చితంగా కావ్య కలవడానికి వెళ్తుందనే నా మనసు కనిపిస్తుంది. రేపు కావ్యని ఫాలో అయి వెళ్ళి ఎవరిని కలుస్తుందన్న విషయం తెలుసుకుని ఇంట్లో వాళ్ళకి చెప్తే సరిపోతుందని చెప్పనేసరికి సరే మమ్మీ నువ్వు వెళ్ళేటప్పుడు ఎలాంటి గొడవ చెయ్యకు, మళ్ళీ అనుమానం వస్తుంది, సైలెంట్గానే ఉండు అనగానే సరే నేను చూసుకుంటానని మరుసటి రోజు ఉదయాన్నే కావ్య రాజ్కి ఇష్టమైన కలర్ సారీ కట్టుకుని వెళ్తుంది. వెళ్ళేసరికి ఇంకా వెనకాలే రుద్రాని రాహుల్ ఇద్దరు కూడా ఫాలో అవుతారు. ఫాలో అయ్యేసరికి రాజు ముందుగానే ఒక రెస్టారెంట్ చెప్పడంతో ఆ రెస్టారెంట్ దగ్గరికి వెళ్ళి కూర్చుని ఉంటుంది కావ్య. రుద్రాని రాహుల్ చాటుగా ఉండి కావ్య ఎవరితోనో ఎవరిని కోసమో వెయిట్ చేస్తున్నట్టు కూర్చుని ఉండడంతో ఇంకా అదంతా వీడియో తీసుకుని రాజు రాకముందే వెళ్ళిపోతారు. కంగారు ఎక్కువ కదా వీళ్ళకి, ఈ ఒక్క వీడియో చాలు రాజు కావ్య ఎవరినో కలవడానికి వెళ్ళిందని అని చెప్పి అనుకుని అక్కడి నుంచి వచ్చేస్తూ ఉండగా రాజు ఈలోపు వస్తూ ఉంటాడు. వీళ్ళిద్దరూ ఈ వీడియోని చూసుకుని ఎదురు పడుతూ ఉంటారు. ఈలోపు రాజు వస్తూ ఉంటాడు. రాజు రావడం చూసి ఒక్కసారిగా రుద్రాన్ని రాహుల్ ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. షాక్ అయిపోయిన వాళ్ళు కాస్త రాజు చూసేస్తాడేమో అనుకుంటారు, కానీ రాజు చూస్తాడు, నార్మల్గానే వెళ్ళిపోతాడు. అదేంటి మమ్మీ మనల్ని చూసినా గుర్తుపట్టలేదు, మనల్తో ఏమీ మాట్లాడలేదు, మనల్ని పలకరించలేదు, అసలు ఏంటి మమ్మీ ఇది అని చెప్పాను. కానీ రాజును అంటే కావ్య కలవడానికి వచ్చింది రాజునన్నమాట, పద ముందు వెళ్ళి చూద్దామని ఇంకా ఇద్దరు కూడా అక్కడికి వెళ్ళేసరికి వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. వాళ్ళకు తెలియకుండా దూరం నుంచే కావ్యరాజు ఉన్న వీడియో తీస్తే ఉపయోగమేముంది, వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో విను అని చెప్పి ఇద్దరూ కూడా మాటలు వినిపించేటట్టుగా చాటగా ఉండి మాట్లాడుకుంటుంటారు. చెప్పండి కళావతి గారు అంటూ ఎవరో తెలియని మనిషినితో మాట్లాడినట్టు, కొత్తగా పరిచయం పెంచుకోవడానికి మాట్లాడినట్టు మాట్లాడుతూ ఉండేసరికి రుద్రానికి అనుమానం వస్తుంది. నిజంగా తను రాజే, కానీ రాజ్కి యాక్సిడెంట్ జరగడం వల్ల గతం మర్చిపోయి ఉండొచ్చు, అందుకే రాజుతో కొత్తగా పరిచయం పెంచుకుని రాజ్కి గతం గుర్తొచ్చేలా కావ్య చెయ్యాలనుకుంటుందనుకుంటా అని చెప్పాను. కానీ ఇప్పుడు ఏం చేద్దాం మమ్మీ అని చెప్పనేసరికి ఎలాగా రాజ్ గతం మర్చిపోయాడు, కావ్య తన ప్రేమతో గతాన్ని గుర్తు చేసేస్తుంది కాబట్టి రాజుని మనం లేపేస్తే ఏ గొడవ ఉండదు కదా అని చెప్పనేసరికి కావ్య ఉంటుంది కదా మమ్మీ అని చెప్పాను. కానీ కావ్య రాజులు ఇద్దరూ కలిసి అయితే వెళ్ళరు కదా, రాజు కావ్యని ఏదో చోట వదిలేసి వెళ్తాడు కదా, అప్పుడు చేద్దాం ఏదో ఒకటి ప్లాన్ చేద్దాం, ఎట్టి పరిస్థితుల్లో రాజు ఈరోజు తప్పించుకోవడానికి వీల్లేదు, మన చేతుల్లో రాజుని అంతం చేసేయాలి అని రుద్రాని రాహుల్ ఇద్దరు ప్లాన్ చేసుకుంటారు. ప్లాన్ చేసేసుకునేసరికి ఇంకా రాజ్ కావ్య ఇద్దరు చాలా హ్యాపీగా మాట్లాడుకుంటారు. ఒకరినొకరు తెలుసున్నట్టు ఏదో భార్యాభర్తలు మాట్లాడుకున్నట్టుగానే మాట్లాడుకుంటూ చాలా సంతోషంగా ఉంటారు. మీతో మాట్లాడుతుంటే నాకు అసలు టైమే తెలియట్లేదు కళావతి గారు, మీ చేతి వంట అద్భుతంగా ఉంది, మీరు మళ్ళీ నా కోసం ఎప్పుడు వండి పెడతారు, ఎప్పుడెప్పుడు తినాలి, ఎప్పుడు కడుపు నిండా తినాలి అని నేను ఆశపడుతున్నాను అనగానే ఆ రోజులు తొందరలోనే వస్తాయిలేండి, మీకు మీ గతం తాలూకు జ్ఞాపకాలు ఏమైనా గుర్తొస్తున్నాయా అని చెప్పను కానీ నా గతంతో మీకు పరిచయం ఉందా అని చెప్పనేసరికి ఏమో ఉంటే ఉండొచ్చు, మీరే జ్ఞాపకం తెచ్చుకోవాలి అని చెప్పనేసరికి నాకు ఎటు తేల్చుకోలేని ఒక పెద్ద ప్రాబ్లం వచ్చిందండి అని చెప్పాను. కానీ ఏంటండి అని చెప్పాను. కానీ నాకు యామినికి పెళ్లి చేయాలని అనుకుంటున్నారు, కానీ నాకు అస్సలు ఇష్టం లేదు. ఎందుకంటే యామిని చెప్పేదేది కూడా నాకు నమ్మబుద్ధి కావడం లేదు. యామిని చిన్నప్పటి నుంచి నాతోనే ఉందని చెప్తుంది, నాకు అలా అనిపించడం లేదు. మా ఇద్దరికి ఎంగేజ్మెంట్ అయినట్టు ఫోటోలు కూడా ఉన్నాయి, నాకు కొంచెం కూడా జ్ఞాపకం రావడం లేదు. తల్లిదండ్రులను చిన్నప్పుడు నన్ను పెంచారని చెప్తుంది, నాకు ఆ ఫీలింగ్ కలగట్లేదు. వాళ్ళు చెప్తుంటే నేను వినడం తప్ప నా మనసు అవేమీ అంగీకరించలేకపోతుంది. కానీ ఎప్పుడైతే మిమ్మల్ని చూశానో మీకు నాకు గతంలో బాగా పరిచయం ఉన్నట్టు, మనిద్దరి మధ్య ఏదో బంధం ఉన్నట్టు నా మనసు కనిపిస్తుంది. మీరేమో నన్ను ఎప్పుడూ చూడలేదు అంటున్నారు. ఏమో చూస్తే చూడొచ్చేమో, మీరే గతాన్ని గుర్తు చేసుకోవాలి తప్ప ఎవరో గుర్తు చేస్తే మీకు ప్రాబ్లం వస్తుందని చెప్పారు కదా డాక్టర్ అని చెప్పాను. కానీ ఆ విషయం మీకెలా తెలుసు అని చెప్పనేసరికి నాకు తెలుసులేండి, కావలసిన వాళ్ళ కోసం అన్నీ తెలుసుకుంటాం కదా అని చెప్పనేసరికి ఇంకా రాజ్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. మరి ఇప్పుడు పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నారా అని చెప్పాను. కానీ ఏం చేయాలి, అంకుల్ ఆరోగ్యం కోసం చేసుకోవాలని ఉంది, కానీ నాకు అస్సలు ఇష్టం లేదు, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలోనే ఉన్నాను అని చెప్పి ఇంకా రాజ్ మాట్లాడేసరికి సరే లేట్ అవుతుంది, మళ్ళీ యామినికి అనుమానం వచ్చిందనుకోండి, మళ్ళీ మనం ఇలా కలవడానికి ఉండదు, గొడవ గొడవ చేసేస్తుంది, ఏంటో ఎందుకో ఆ పోలీష్నెస్ నాకు అర్థం కాదు అనుకుంటూనే రాజ్ కావ్య ఇద్దరు బయలుదేరిపోతారు. సరే వెళ్ళొస్తానండి అని రాజు వెళ్ళిపోతాడు, కావ్య వెళ్ళిపోతుంది. పద పద అని ఇద్దరు ఫాలో అవుతారు. ఫాలో అయ్యి రాజు వెళ్ళేదానికంటే ముందే రాహుల్ వాళ్ళు అంటే సింగిల్ రోడ్డు వేరే రూట్ను వెళ్ళి మధ్యలో రాళ్ళు అడ్డు పెడతారు. రాళ్ళు అడ్డు పెట్టేసరికి ఇదేంటి, ఇందాక నేను వెళ్ళేటప్పుడు ఇటుపక్క రాళ్ళు లేవు కదా, ఇప్పుడు రాళ్ళున్నాయి అనుకుంటూ రాజ్ దిగి రాళ్ళు తీసి పక్కన పెడుతూ ఉండగా ఈలోపు రాహుల్ కాస్త పక్క నుంచి వెళ్ళి తల మీద కర్రతో కొట్టేసరికి ఒక్క దెబ్బకే రాజు కింద పడిపోతాడు. రాజు చచ్చినట్టున్నాడు మమ్మీ అని చెప్పాను కానీ ఒక దెబ్బకేనా అనగానే ఈలోపు ఎవరో కారు వస్తూ ఉండేసరికి ఎవరో వస్తున్నట్టున్నారు మమ్మీ, నేను వెళ్తాను అని చెప్పి గబగబా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయేసరికి కింద పడిపోయి ఉండడం చూసి ఎవరో తెలియని వ్యక్తి హాస్పిటల్కి తీసుకువెళ్తారు. తీసుకువెళ్ళేసరికి రాజు తలకి బాగా దెబ్బ తగలడంతో తన గతం పూర్తిగా గుర్తొచ్చేస్తుంది. అంటే చెప్పుకుంటారు కదా, ఒకసారి తలకు దెబ్బ తగిలితే గతం మర్చిపోయిన వ్యక్తి మళ్ళీ తలకు అన్యాక్సిడెంట్గా దెబ్బ తగిలితే గతం గుర్తొచ్చేస్తుందని. సో ఆ రకంగా మళ్ళీ గతం గుర్తొచ్చేసేసరికి ఒక్కసారిగా కళావతి అని లేచి కూర్చుంటాడు. కూర్చునేసరికి ఏమైంది అని చెప్పాను కానీ డాక్టర్ అర్జెంటుగా అర్జెంటుగా ఒక ఫోన్ చేసుకోవాలి అని చెప్పనేసరికి చెప్పండి అనగానే వెంటనే ఇంకా నర్సుకు నెంబర్ చెప్పేసరికి సుభాష్కి ఫోన్ చేస్తారు. ఫోన్ చేసి ఫోన్ మాట్లాడుతూ మా రాజుకి ఇచ్చేసరికి హలో డాడీ అని చెప్పాను కానీ నాన్న రాజ్ అని చెప్పనేసరికి ఒక్కసారిగా కావ్య షాక్ అవుతుంది. అదేంటి ఆయన ఫోన్ చేయడం ఏంటి మామయ్య గారికి అనుకుంటూ ఉండగానే ఏమండి రాజా అని చెప్పాను కానీ అవును అని చెప్పనేసరికి ఈలోపు గబగబా కావ్యతో సహా అందరూ హాస్పిటల్కి వచ్చేస్తారు. వచ్చేసేసరికి మమ్మీ డాడీ అని రాజ్ అందరినీ గుర్తుపట్టేస్తాడు. అసలు ఏమైంది, ఇంతకుముందే కదా అయినా నేను రెస్టారెంట్లో కలిసి వెళ్ళాము, సుమారు 3 అవర్స్ అవుతుందేమో అంతే, మరి ఈలోపు తలకు దెబ్బ తగలడం ఏంటి అనుకుంటూ కావ్య చూస్తూ ఉండగానే కళావతి నీకేం కాలేదు కదా అనగానే నాకేం కాలేదండి అని చెప్పాను కానీ నాకు ఏం కాలేదు అని చెప్పి ఇంకా రాజ్ అనేసరికి ఒక్కసారిగా కావ్య చాలా సంతోషపడిపోతుంది. వెతకబోయిందేక కాలికి దొరికినట్టుగా తన భర్తకు గతం ఎలా గుర్తు చేయాలి అనుకుంటున్న కావ్యకు రాజ్కే గతం గుర్తు రావడంతో ఒక్కసారిగా చాలా సంతోషపడిపోతుంది. ఈలోపు రాజ్ దగ్గర ఉన్న ఫోను, అంటే రాజ్ దగ్గర ఫోన్ ఉందని కూడా అనుకోడు కదా, రాజ్ దగ్గర ఉన్న ఫోన్కి యామిని ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసేసరికి యామిని ఫోను అంటే ఆ ఫోను రాజ్దే అనుకుంటాడు. ఫోన్ లిఫ్ట్ చేసేసరికి యామిని అని ఉంటుంది. ఏంటి యామిని, నన్ను వదిలిపెట్టవా, ఎందుకు పదే పదే ఫోన్లు చేసి నన్ను ఇరిటేట్ చేస్తావు అంటూ రాజ్ కోపంగా మాట్లాడతాడు. అప్పటికి గదిలో ఎవరు ఉండరు. రాజ్ కావ్య మాత్రం లోపలికి వస్తూ ఉండగా రాజు యామినితో మాట్లాడుతూ ఉంటాడు. అంటే ఈయనకి యామిని ముందే తెలుసా, ఈయన గతం మర్చిపోయిన తర్వాత యామిని పరిచయం అవ్వడం కాదు, ముందే ఈయనకి యామినితో పరిచయం ఉందన్నమాట అని కావ్య అర్థం చేసుకుంటుంది. ఇదేంటి రాజ్ ఇలా మాట్లాడుతున్నాడు అనుకుంటూ ఉంటుంది యామిని అయితే. మరి యామిని రాజ్కి గతం గుర్తొచ్చేసిందన్న విషయం ఎప్పుడు తెలుసుకుంటుంది? కావ్య నుంచి విడదీయాలని అంతా ప్లాన్ చేసిన యామినికి నిరాశే ఎదురైందిగా. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై ట్యాప్ చేయండి. Thank you for watching.